Welcome to Oneindia Telugu. కాసేపటి క్రితమే ఆర్థిక మంత్రి Bhatti Vikramarka అయితే Telangana కు సంబంధించిన 2024-2025 బడ్జెట్ అయితే ప్రవేశపెట్టారు. ఆయన దాదాపు 2,91,159 లక్షల కోట్లతో అయితే బడ్జెట్ను ప్రవేశపెట్టారు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఇందులో రెవెన్యూ వ్యయం వచ్చేసి మాత్రము 2,20,195గా ఉంది. ఇక మూలధన వ్యయం చూసుకుంటే మాత్రం 33,487గా ఉంది. ఈ బడ్జెట్లో అయితే కీలకంగా కొన్ని శాఖలకైతే ఆయన కేటాయించిన బడ్జెట్ ఒకసారి చూసుకుంటే మాత్రము సాగునీటి శాఖ కోసం అయితే 26,000 కోట్ల వరకు అయితే వెచ్చించారు. అలాగే సంక్షేమానికి అంటే ఎన్నికల హామీల భాగంలో కొన్ని సంక్షేమాలు నెరవేరుస్తామని కూడా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. దానికోసం అయితే దాదాపు ఎక్కువగా అంటే 40,000 కోట్లతో అయితే బడ్జెట్ను రూపొందించారు. ఇక హార్టికల్చర్కు 737 కోట్లు, అలాగే పరిశ్రమల శాఖకు అంటే రాబోయే రోజుల్లో Telangana కు కొన్ని పరిశ్రమలు అయితే తీసుకొస్తామని కూడా ఇటు IT శాఖ మంత్రి అయితే శ్రీధర్ బాబు వెల్లడించారు. దానికోసం అయితే దాదాపు 2,762 కోట్లు అయితే బడ్జెట్ రూపొందించారు. ఇక గృహజ్యోతి అంటే ఎన్నికల హామీలో భాగంగా అయితే గృహజ్యోతి కింద కరెంటు బిల్లుకు 200 యూనిట్లకు తక్కువగా ఉంటే ఫ్రీ కరెంట్ ఇస్తామని కూడా వెల్లడించారు. దానికోసం అయితే దాదాపు 2,418 కోట్లకు అయితే బడ్జెట్ రూపొందించారు. ఇక రోడ్లకు, భవనాలకు హైదరాబాద్లో కానీ Telangana కు సంబంధించిన రోడ్లకు కీలక అంశంగా చెప్పుకోవచ్చు. సో దానికి సంబంధించి ఫ్లైఓవర్స్కైనా కానీ 5,719 కోట్లు అయితే కేటాయించారు. ఇక హోంశాఖకు అది ముఖ్యంగా చెప్పుకోవాలంటే Telangana కు హోంశాఖ కీలకమైన విషయం తెలిసిందే. దానికోసం అయితే దాదాపు 9,562 కోట్లయితే బడ్జెట్లో రూపొందించారు. ఇక విద్యాశాఖకు Telangana లో రానున్న రోజులైతే గవర్నమెంట్ స్కూళ్ళు వెనుకబడుతున్న తరుణంలో కూడా వాటిని పునరుద్ధరించే విషయంలో కూడా అయితే Telangana గవర్నమెంట్ అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. దానికోసం విద్యాశాఖకైతే ఏకంగా 21,292 కోట్లకైతే బడ్జెట్లో రూపొందించారు. ఇక ప్రజా పంపిణీకి 386 కోట్లు, అలాగే అడవులకు, పర్యావరణకు అంటే రానున్న రోజుల్లో ఇప్పుడు అచ్చంపేట పరిధిలో ఉన్న అమ్రాబాద్ అడవులు కానీ అలాగే శ్రీశైలం వెళ్ళే రూట్లకైతే అడవుల కోసం అయితే దాదాపు 10,664 కోట్లకైతే బడ్జెట్లో రూపొందించారు. ఇక వ్యవసాయానికి పెద్దపీట వేస్తామని ఇంతకుముందుకే Bhatti Vikramarka అయితే చెప్పారు. సో వ్యవసాయానికి అయితే వ్యవసాయక పనిముట్లకు కానీ, వ్యవసాయ రంగానికి కానీ, అలాగే వరి పంటకు కానీ, పత్తి పంటకు కానీ అయితే ఎక్కువగా బడ్జెట్లో పెద్ద మొత్తంలో రూపొందించారు. దానికోసం అయితే దాదాపు 72,659 కోట్లను అయితే రూపొందించారు. ఇదైతే రైతన్నలకు కొంచెం హర్షించే విషయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు రానున్న కాలంలో రైతుకు పెట్టుబడి ఎక్కువ, దిగుబడి తక్కువ వస్తున్న తరుణంలో కూడా ఈ బడ్జెట్లో 72,659 కోట్లు పెట్టడం అంటే మామూలు విషయం కాదు. ఇది కొంచెం సంతోషించే విషయం అని చెప్పుకోవచ్చు. తర్వాత విద్యుత్ రంగానికి అయితే 16,410 కోట్లను కేటాయించారు. ఇక పశుసంవర్ధక శాఖకైతే 1,980 కోట్లను రూపొందించారు. IT శాఖకు అంటే హైదరాబాద్లో IT శాఖ కొంచెం ఇంకా డెవలప్ అవుతున్న తరుణంలో కూడా కొంచెం బడ్జెట్ తక్కువనే రూపొందించారు. దీనికి దాదాపు 784 కోట్లనే రూపొందించారు. సో ఇప్పుడు IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు అయితే ఐటీను రానున్న రోజుల్లో కొంచెం గట్టిగా చేస్తామని చెప్పారు. సో తర్వాత వైద్య ఆరోగ్య శాఖ కూడా 11,468 కోట్లు అయితే రూపొందించారు. ఇక ఎస్సీ సంక్షేమానికి చెప్పుకుంటే కొంచెము ఎస్సీ కేటగిరీలో విద్యార్థులు కానీ అలాగే ఎస్సీ సంక్షేమానికి అయితే కొంచెము ఎక్కువగానే బడ్జెట్లో రూపొందించారు. దీనికోసము దాదాపు 33,124 కోట్లు అయితే రూపొందించారు. ఇది భట్టి విక్రమార్కకు చెందిన స్పెషల్ కేటగిరీ ఎస్సీ కేటగిరీ అని చెప్పుకోవచ్చు. సో ఎస్సీ కేటగిరీకి అయితే దాదాపు 33,124 కోట్లు అయితే రూపొందించారు. ఇక ఎస్టీ సంక్షేమానికి కూడా 17,056 కోట్లు అయితే రూపొందించారు. నీటిపారుదల శాఖ కూడా 22,130 కోట్లు అయితే రూపొందించారు. ఇక ట్రాన్స్కోకు డిస్కమ్కు సంబంధించి కూడా 16,410 కోట్లను అయితే రూపొందించారు. ఇక మైనార్టీ శాఖకు 3,000 కోట్లను అయితే రూపొందించారు. హాస్పిటల్లో స్త్రీ సంక్షేమానికి అంటే ఇప్పుడు ప్రసవ వేదన నుంచి అయితే అంటే ప్రసవించే తరుణంలో వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్స్ గురించి అయితే కూడా స్త్రీ శిశు సంక్షేమానికి అయితే 2,730 కోట్లు అయితే రూపొందించారు. ఇక మెట్రో వాటర్ వర్క్స్ కూడా 3,385 కోట్లను రూపొందించారు. ఇక హైదరాబాద్కి సంబంధించిన మెట్రోకు అంటే రెండవ దశ పనులు కూడా ప్రారంభిస్తామని ఇంతవరకు అయితే సీఎం Revanth Reddy అయితే వెల్లడించారు. సో మెట్రో ప్రాజెక్టుకు అయితే ఇప్పుడు కొంచెం తక్కువనే బడ్జెట్ రూపొందించారు. బడ్జెట్లో దాదాపు 500 కోట్లనే రూపొందించారు. మరి రానున్న రోజుల్లో దీనికి సంబంధించిన పనులకు కానీ ఇంకా బడ్జెట్ రూపొందిస్తారో వేచి చూడాలి. సో ప్రజెంట్గా అయితే హైదరాబాద్కి సంబంధించిన మెట్రోకి అయితే 500 కోట్లను అయితే రూపొందించారు. ఇక మూసీ రివర్ ఫ్రంట్ అంటే హైదరాబాద్కి సంబంధించిన మెయిన్ అయితే మూసీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత ప్రభుత్వం కానీ కేసీఆర్ ప్రభుత్వం కానీ మూసీ రివర్ ఫ్రంట్ చేస్తామని, మూసీకి ప్రక్షాళన చేస్తామని వెల్లడించారు. కానీ గత ప్రభుత్వం అయితే దాన్ని ప్రయత్నించని చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే ప్రభుత్వం అంటే గవర్నమెంట్ ప్రభుత్వం కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గత ఎన్నికల్లో హామీల్లో భాగంగా అయితే మూసీని ప్రక్షాళన చేస్తామని వెల్లడించారు. దానికోసం అయితే ఇప్పుడు దాదాపు 1,500 కోట్లను అయితే రూపొందించారు. ఇక ట్రిపుల్ ఆర్కి అంటే రానున్న రోజుల్లో హైదరాబాద్కు మరో హారం అని చెప్పుకోవచ్చు ఈ ట్రిపుల్ ఆర్. ఈ ట్రిపుల్ ఆర్కి అయితే 1,525 కోట్లను అయితే రూపొందించారు. ఇక 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ కోసం అయితే మరో 500 కోట్లు అయితే వెచ్చించారు. సో మొత్తం మీద చూసుకోవటం అయితే Telangana కు సంబంధించిన ఇప్పుడు ఖర్చులు ఎక్కువైన నేపథ్యంలో కూడా ఇప్పుడు దాదాపు 2,91,159 కోట్లతో అయితే బడ్జెట్ రూపొందించారు. సో ఈ బడ్జెట్కి సంబంధించి ఈ శాఖలకైతే ఇన్ని నిధులైతే కేటాయించారు. సో దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పంచుకోండి.